To K K handlooms Mangalagiri అండి. మన షాప్ అడ్రస్ వచ్చి కార్నర్ వారి స్ట్రీట్, తెనాలి రోడ్లో ఉంటుందండి. ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీకు నూతన సంవత్సరం సందర్భంగా ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తున్నామండి ఈ వీడియోలో. అదేంటంటే ఇట్లా ఇవన్నీ తంజావూరు ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడాను ఫోర్ థౌజండ్ రూపీస్ ఐటమ్ని ఓన్లీ త్రీ థౌజండ్కే ఇస్తున్నామండి. ఈ ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ ఉంటుందండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇట్లా డీటెయిల్గా కూడా చూపిస్తున్నాను, కొన్ని చూడండి. కలర్స్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి ఈ ఐటమ్కి. దీనికి పళ్ళు కూడాను, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ఇది పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి అండి. ఇది ఒక కలర్ ఉందండి దీనిలోనే, ఇది కూడాను ఇలా వస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది. ఇది కూడాను శారీ మొత్తం కూడాను, ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి. శారీ మొత్తం అయితే ఇలా వస్తుందండి. ఇది ఇట్లా నెక్స్ట్ ఇది ఒక కలర్ ఉందండి. మీకు ఏదైనా ఓపెన్ పిక్స్ కావాలంటే కూడా వెంటనే సంప్రదించండి. ఇవి కూడాను ఇలా కాంట్రాస్ట్ పళ్ళు అయితే ఇలా కాంట్రాస్ట్ వచ్చేసిందండి. దీనికి బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది, పళ్ళు కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి, ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఇది ఒక కలర్ అండి. ఇవన్నిటికి కూడా ఇట్లా కూడా కాన్ కాంట్రాస్ట్ వచ్చేసిందండి. ఇది కూడా ఇలా కాంట్రాస్ట్ వచ్చిందండి. నెక్స్ట్ ఇది ఒక మెరూన్ కలర్ అండి. ఇది ఒక మెరూన్ కలరు. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది కూడా ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి. ఇట్లా మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఇదొక ఇదొక కలర్ అండి, నెమిలి పించింగ్ కలరు. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి ఇది ఇది కూడాను. దీనికి కూడాను బ్లౌజ్ కూడాను ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి. హ్యాండ్స్ వర్క్ వస్తుంది బ్లౌజ్కి కూడాను, ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడాను ఇదంతా కూడా హంసలు వచ్చేసినాయి అండి. ఇదంతా హంసలు వచ్చేసినాయి. అట్లానే నెక్స్ట్ ఇది ఒక ప్యాటర్న్లో ఇది ఇది వచ్చి ఎలిఫెంట్స్ అయితే వచ్చేసినాయి అండి. శారీ మొత్తం ఇట్లా ఎలిఫెంట్స్ వస్తాయి ఈ కలర్కి. ఇది డార్క్ కృష్ణ బ్లూ కలరు, ఇదైతే ఆనంద కలర్ అండి. ఇట్లా ఇది వచ్చేటప్పటికి ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్లో కూడాను ఇట్లా హంసలు అయితే వచ్చేసాయి. శారీ మొత్తం కూడాను ఇలా వస్తుందండి. దీంట్లో ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇట్లా టూ కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా బుక్ చేసుకోండి. ఈ హంసల డిజైన్లో కూడా ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇట్లా ఉన్నాయి.
ఇవన్నీ పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే వచ్చేసిందండి. ఇలాగ వచ్చేసింది. మీకు ఏ కలర్ నచ్చినా బుక్ చేసుకోండి వెంటనే. ఇవన్నీ కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ మంచి మంచి కలర్స్ అయితే వచ్చినాయండి. ఇదంతా కూడా హంసల డిజైన్ అండి. ఇదంతా చిలకల డిజైన్ అండి. ఇది చిలకలు. ఈ చిలకల డిజైన్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. వీటిలో కూడాను ఇవన్నీ కూడాను సంక్రాంతి స్పెషల్గా చేయించిన ప్యాటర్న్స్ అండి. ఇవన్నీ కూడా సంక్రాంతి శోభ వచ్చేస్తుందండి. ఈ డిజైన్స్ ఇది చూడంగానే రంగురంగులుగా సంక్రాంతి పండుగ జరుపుకోవాలంటే ఇట్లాంటి కలెక్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది మీకు. ఇవన్నీ కూడా ఇదొక కలర్ అండి, ఇదొక డిజైన్లో ఇదొక కలర్. ఇట్లా మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడా ఎలిఫెంట్స్ డిజైన్ అండి. ఇదొకటి ఎలిఫెంట్ డిజైన్. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ అండి. ఇది వచ్చి వైన్ కలరు, చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుందండి. ఇది కూడా లైట్ కలర్ అండి. ఇది ఒక కలర్. ఇది కూడా హంసల్లో ఇది ఒక డిజైను. ఈ డిజైన్స్ అన్ని చూపిస్తున్నానండి. మంచి మంచి కలర్స్, డార్క్ కలర్స్ వచ్చేసినాయండి. ఫెస్టివల్ స్పెషల్గా చేయించాము సంక్రాంతి సందర్భంగా. ఇవన్నీ కూడాను ఏ కలర్ నచ్చినా మీరు వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ మంచి మంచి షేడ్స్ అయితే వచ్చినాయండి. ఇవన్నీ కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరి కలెక్షన్ అండి. ఇట్లా కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ మనం ఇప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటామండి. ఇట్లా కొత్త కొత్త కలెక్షన్స్ కావాలంటే మన కేకే హ్యాండ్లూమ్స్కి రావాలండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవి కూడాను ఈ మంగళగిరి పట్టులోనే ఇట్లా వర్క్ చేయించినాయి అండి. స్కాలాబ్ వర్క్ చేయించిన శారీస్. ఇదంతా కూడాను శారీ మొత్తం కూడాను ఇట్లా జూట్ వస్తుందండి. ఇలా వస్తుంది. ఇది పళ్ళు ఇలా వస్తుందండి. ఈ శారీ మొత్తం ఇలా ఇలా వస్తుందండి. ఇట్లా జూట్ లైన్స్ అయితే వస్తుంది శారీ మొత్తానికి. దీనికి బ్లౌజ్ కూడాను ఇట్లా కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. ఇది ఇట్లా బ్యాక్ సైడ్ వస్తుందండి. ఇట్లా బోత్ హ్యాండ్స్ కూడా వస్తుందండి. ఇలా ఇలా బోత్ హ్యాండ్స్కి వస్తుంది. ఇట్లా బ్యాక్ సైడ్ కూడా వస్తుందండి. ఇది వచ్చి ప్రైస్ వచ్చి రెండు వేల ఐదు వందల రూపాయలండి. వీటిలో వచ్చేటప్పటికి ఇట్లా కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సేమ్ డే కూడాను మనం డిస్పాచ్ చేస్తున్నామండి. మీకు ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మా కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరి అని ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది నెంబరు, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడాను డ్రెస్ మెటీరియల్స్ అండి. జామ్దాని డ్రెస్ మెటీరియల్స్లో ఇట్లా కొత్త ఐటమ్ అయితే వచ్చేసిందండి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది ఇవి. ఇలా వస్తుందండి, త్రీ పీస్ సీట్ వస్తుందండి. ఇది ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా వస్తుందండి ఇది. ఇది చున్నీ వస్తుందండి. చున్నీ కూడా ఇట్లా బోత్ సైడ్ వస్తుంది. ఇది టాప్ కూడాను ఇలా వస్తుందండి. టాప్ కూడా ఇలా వస్తుంది, బాటమ్ కూడా వస్తుందండి. ఇట్లా త్రీ పీస్ సూట్ అండి ఇది. ఈ సంక్రాంతి స్పెషల్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడాను. Only two thousand five hundred అండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. వీటిలో వచ్చేసేటప్పటికి ఇట్లా ఇట్లా ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇట్లా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక కాంబినేషన్ అండి సెట్. నెక్స్ట్ ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది ఒక కాంబినేషన్ వస్తుంది సెట్ రెండు. నెక్స్ట్ ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది ఒక కాంబినేషన్. ఇట్లా ఫోర్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. అట్లానే ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది కూడాను చాలా బాగా వచ్చింది, కొత్త ప్యాటర్న్ అండి. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదండి, ఇది అన్నీ కూడాను ఇలా వస్తుందండి. ఇలా వస్తుందండి. ఇది కింద సైడ్ ఇలా వస్తుంది, ఇలా ఫ్రంట్ సైడ్ ఇలా వస్తుందండి. చాలా జామ్దాని వర్క్ అండి. ఇవన్నీ కూడాను టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి కాస్ట్. దీని మ్యాచింగ్ చున్నీ కూడాను చాలా గ్రాండ్గా అయితే వచ్చేసిందండి. ఇలా వచ్చేసినాయి అండి. పార్టీ వేర్ అండి. ఇవన్నీ ఇలా వచ్చేసినాయి పార్టీ వేర్ చున్నీస్. ఇది కూడా త్రీ పీసే వచ్చేసిందండి. ఇలా three piece two thousand five hundred అండి. వీటిలో వచ్చేటప్పటికి ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇట్లా ఫోర్ కలర్స్ ఇట్లా ఫోర్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. అట్లానే నెక్స్ట్ ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది చూడండి, ఇది కూడా చాలా రిచ్గా అయితే వచ్చేసింది సెట్ అండి. ఇది ఇది ఇట్లా వస్తుందండి, నెక్ పార్ట్లో వస్తుంది. ఇవన్నీ కూడా జామ్దాని వర్క్ అండి, లేటెస్ట్గా వచ్చినాయి. Two and half meter top వస్తుంది, ఇట్లా బాటమ్ వస్తుందండి. చున్నీ కూడాను చాలా రిచ్గా వచ్చేసిందండి. ఇలా వస్తుందండి చున్నీ కూడాను, జామ్దాని చున్నీ అండి. ఇవన్నీ సంక్రాంతి స్పెషల్గా వచ్చేసిందండి కలెక్షన్ కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. ఇట్లా కలర్స్ కలర్స్గా కలర్ఫుల్గా కొత్త కొత్త కలెక్షన్స్ అన్ని వచ్చేసినాయి అండి. వీటిలో వచ్చేటప్పటికి ఇట్లా ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇట్లా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది ఒక కాంబినేషను.
ఇదొక కలర్ కాంబినేషన్ అండి, ఇలా వస్తుందండి. ఇదొక కాంబినేషను. నెక్స్ట్ నెక్స్ట్ ఇదొక కలర్ అండి మ్యాచింగు. ఇదొక కలర్ మ్యాచింగ్ అండి. ఇదొక కలర్ మ్యాచింగ్ అండి, పింక్ కలర్ మ్యాచింగ్ అండి. ఇదొక పింక్ కలరు, ఇదొక కలర్ మ్యాచింగ్ అండి. మొత్తం ఇంకొక కలర్ కూడా ఉందండి, ఇదొక కలర్ అండి. మొత్తం ఫోర్ కలర్స్ అండి మ్యాచింగ్. ఇట్లా మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఇట్లా కొత్త కొత్త కలెక్షన్స్ కావాలంటే మన కేకే హ్యాండ్లూమ్స్లో ఫుల్గా స్టాక్ వచ్చేసిందండి, కలర్స్ కలర్స్గా కూడాను. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. Thanks for watching.